లేదా హెలికాప్టర్లోనో విమానాల్లోనో సుమారుగా నెలకి 6-7 కోట్లు ఖర్చు పెట్టి కాయగూరలు ఇంటికి తెచ్చుకోవటం. చంద్రబాబు నాయుడు గారు ఇంటికి కాయగూరలు కావాలంటే విమానం వేసుకెళ్ళి తెచ్చుకుంటున్నాడు. హెలికాప్టర్ విమానం వాడి ఇంటికి కాయగూరలు తెస్తాడు. ఇంట్లో ఏ కూరలు కావాలో ఏ కూరలు ఆయన గుర్తుంటాయి. ఆరోగ్యానికి కీరదోసకాయ కావటం బాగుంటుందని చెప్పి గుర్తుంటే కొనుక్కుంటాడు. ఎక్కడన్నా మా ఆవిడికి చీర కావాలని చెప్పి కొనుక్కెళ్తాడు, ఆవిడికి ఇస్తాడు తీసుకొచ్చి. కానీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి జగన్మోహన్ రెడ్డి లాగా నేను అప్పులు చేసి పథకాలు అమలు చేయను, సంపద సృష్టించి, జగన్ అప్పు చేసి 10 రూపాయలు మీకు ఇస్తే నేను సంపద సృష్టించి ఏ అప్పు చేయకుండా 15 రూపాయలు ఇస్తానని కోతలు కోసినటువంటి చంద్రబాబు నాయుడికి ఆ కోతలు గుర్తుకు రావు. ఇప్పటికి 1,50,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి అప్పుల్లో ముంచినటువంటి సంవత్సరం తిరగకుండానే 1,50,000 కోట్ల రూపాయలు అప్పులు కుప్పలోకి కూర్చున్నటువంటి పరిస్థితులు మనం చూస్తే, జనం సొమ్ముతో సోకులు చేసుకోవటం, జనం సొమ్ముతో దోచుకుని దాచుకోవటం తప్పితే మరొకటి వీరికి లేదు. నేనొస్తే కరెంటు ఛార్జీలు తగ్గిస్తాను, మీరింట్లోనే కరెంటు పుట్టించి మీరు ప్రభుత్వానికి అమ్మేట్టుగా మిమ్మల్ని తయారు చేస్తానని చెప్పి ఇవాళ డొమెస్టిక్, ఇండస్ట్రియల్ కాదు, డొమెస్టిక్ అంటే గృహాల్లో ఇంట్లో వాడుకునేటువంటి కరెంటు యూనిట్ 9 రూపాయలు వసూలు చేస్తున్నామంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇండస్ట్రియల్కి వసూలు చేసేవాళ్ళు. ఇవాళ డొమెస్టిక్లో 9 రూపాయలు యూనిట్కి వసూలు చేస్తున్నామంటే ఏం చెప్పావు నువ్వు? వాళ్ళు ఏం పరిపాలిస్తున్నావు? దండుకోవటం, సోకులు చేసుకుని తిరగటం తప్పితే ఈ సంవత్సర కాలంలో ఈ తెలుగుదేశం పార్టీ వీళ్ళ ముగ్గురు కలిసి సాధించింది ఏమీ లేదనేది మీ ద్వారా తెలియజేస్తుంది.
సార్, సినిమా ఇండస్ట్రీకి సంబంధించి థియేటర్లో వాళ్ళు సమ్మె చేస్తుంటే మీ వెనక నలుగురు కుట్ర ఉందనేది ఎంక్వైరీ కూడా ప్రభుత్వం ఆదేశించింది.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజలకి తక్కువ రేట్లకే సినిమా చూడాలి, లేదా నిర్మాతలు హీరోలు అన్కంట్రోల్డ్గా ప్రజల్ని లూటీ చేయకూడదని చెప్పని ప్రభుత్వం టిక్కెట్ రేట్లను నియంత్రిస్తూ ఒక జీవో తీసుకొస్తే సాక్షాత్తు ఇదే పవన్ కళ్యాణ్ గారు, సాక్షాత్తు ఇవాళ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రిగా ఉండి ప్రజల కోసం ఉద్యోగం చేయకుండా సినిమా షూటింగులు చేసుకుంటూ కాలం వెల్లదీస్తున్నటువంటి ఇదే పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నోటికొచ్చినట్టుగా మీరెవరు అసలు, నువ్వెవరు, డబ్బులు మాయి, మా డబ్బులతో మేం సినిమా తీసి మా ఇష్టం వచ్చినట్టు జనాలకు చూపించి మా ఇష్టం వచ్చిన రేటుకి మేము టికెట్ అమ్ముతాం, నువ్వెవడివి అని చెప్పి ఆ రోజు కారు కూతలు కూసినటువంటి పవన్ కళ్యాణ్ గారి పార్టీ తరపున గెలిచి పవన్ కళ్యాణ్ గారు సినిమా ఫీల్డ్ని ఉద్ధరిస్తారని ఆ శాఖ ఆ పార్టీకి తీసుకుని దాని తరపున పనిచేసేటువంటి రాష్ట్ర మంత్రి అని చెప్పి ప్రభుత్వం తరపున మంత్రి పోలీసు శాఖని ఆదేశించాడు అంటే రాతపూర్వకంగా వీళ్ళ దౌర్భాగ్య స్థితి, వీళ్ళ డబుల్ స్టాండర్డ్స్, వీళ్ళ రెండు ముఖాలు. ఆ రోజు ఏం మాట్లాడారు, ఇవాళ ఏం ప్రవర్తిస్తున్నారు? మరి మీరెవరు, నువ్వెవరు? సినిమా నిర్మాతలకి, డిస్ట్రిబ్యూటర్లకి, ఎగ్జిబిటర్లకి తగువ నడుస్తుంటే వాళ్ళలో వాళ్ళకి సమస్యలుంటే నీ సినిమా వాయిదా వేసుకోవాలి కదా, నీ సినిమా వాయిదా వేసుకోవాలి. అంతేగాని బెదిరించడం, జైల్లో వేస్తామని డీజీపీకి ఆదేశాలు ఇవ్వటం, ఏమంటారు దీన్ని? దివాళా కోరుతనం కాదా పవన్ కళ్యాణ్ గారిది? ఏమంటారు, దివాళా కోరుతనం కాదా అన్న? ఆ రోజు ఏం మాట్లాడావు, ఆ రోజు ఏం ఎగబడ్డావు, తెగబడ్డావు? ఇవాళ నీ చెప్పు చేతల్లో ఉండేటువంటి ఒక మంత్రితో నీ సినిమా కోసం కొన్ని థియేటర్లో పిలిచి ఏమన్నా సమస్యలు ఏంటని అడిగావా? ఆ మంత్రి అడిగాడా? ఆయన అడగడు. ఆ మంత్రి గారు అడగాలి కదా. కొన్ని సినిమా వాళ్ళని పిలిచి ఏంటి సమస్య ఏంటని అడగాలి కదా. అయ్యేం